హాయ్ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్, మన ఇంట్లో ఒక్కళ్ళమే ఉండి బోర్ కొడుతుంటే మనతో ఎవ్వరు మాట్లాడడానికి లేకపోతే అప్పుడు మనం గూగుల్తో మాట్లాడితే చాలండి, చాలా బాగుంటుంది. మీరే వినండి ఒకసారి.
Okay Google, play.
Kannada song ఆడుకుంటున్నామని దీనికి అర్థమైపోయిందేమో. ఏంటంటే ఇప్పుడు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి గూగుల్తో కాసేపు కబుర్లు చెప్పుకుందామండి. చిమ్నీ ఎందుకు పనిచేయట్లేదో కూడా చూద్దామండి. రండి నాతో పాటు మీరు కూడా రండి, ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఓకే ఆ టవర్ నుంచి ఆంటీ వాళ్ళ టవర్కి వెళ్ళడానికి ఒక త్రీ టూ త్రీ మినిట్స్ పడుతుంది అంతేనండి. ఇదిగోండి ఆంటీ వాళ్ళ ఇల్లు చూడండి, గుమ్మానికి తోరణం ఎంత బాగా పెట్టారో చూడండి. ఇల్లు కొత్త ఇల్లు కదండి, లుక్ చాలా బాగుంటుంది. గుమ్మానికి ఎప్పుడు ఆంటీ చిన్న ముగ్గు పెడతారండి, క్యూట్గా ఉంటుంది. అగరవత్తులు వెలిగించారండి. ఆఫ్టర్నూన్ వీళ్ళు ఎప్పుడు అగరవత్తులు ఇలా వెలిగిస్తారు, గుమ్మానికి పూలు పెడతారండి. ఎందుకంటే మొన్న పూజ చేసినప్పుడు చెయ్యి పెడతారు కదండి గోడకి, అలాగే ఇటొకటి ఇటొకటి అండి చెయ్యి మార్కు. అంటే ఎంత బాగా నీట్గా సర్దుకున్నారో అండి. ఇవన్నీ చూడండి వాళ్ళ అబ్బాయిలకి వచ్చిన గిఫ్ట్స్ అండి. టీవీ యూనిట్ దగ్గర ఇలా చుట్టూరు పేర్చారండి. బాస్కెట్ బాల్కి వచ్చినాయండి. ఊరి నుంచి జిల్లా, జిల్లా నుంచి తాలూకా, తాలూకా నుంచి స్టేట్, స్టేట్ నుంచి నేషనల్ లెవెల్ వరకు వెళ్ళారండి వీళ్ళు. చాలా బాగా ఆడతారండి ఇద్దరును. చూడండి ఎన్ని అవార్డులు, ఈ అవార్డులు చూడడానికే మీకు చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదండి. చూడండి ఇవన్నీనండి, ఒక్కోటి కాదు, ఒక బ్యాక్ సైడ్ కూడా ఒక లైను, ఈ ఫ్రంట్ ఒక లైను, ఇంత బాగా సర్దారండి. ఇటు సైడ్ కూడా టీవీలో నేను కనపడుతున్నాను, వీడియో తీస్తున్నాను కదండి కెమెరా పుచ్చుకుని. ఇవన్నీ చూడండి ఇంకా ఉన్నాయంటండి. చాలా బాగా సర్దారండి ఇదంతా నీట్గా, ఎక్కడ మట్టి అన్నదే ఉండదండి, ఎప్పుడు ఎప్పుడు నీట్గా ఉంటుందండి వాళ్ళ ఇంటికి వెళ్ళినా. చూడండి ఇటు సైడ్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వాళ్ళ అబ్బాయిలకి వచ్చిన అవార్డులేనండి. నేషనల్ లెవెల్ వరకు వచ్చినాయంటే చూడండి ఎంత కష్టపడితే, హార్డ్ వర్క్ చేస్తే. ఇది అమూల్యమైన సంపద అండి వాళ్ళకి. అవును కదండి, నిజమే కదండి, ఎవరికైనా అంతే కదండి. ఇన్ని అవార్డులు రావాలంటే వాళ్ళు ఎంత కష్టపడి ఉంటారండి వెనకాల, అర్థం చేసుకోవచ్చు మనం. ఇదిగోండి చాలా బాగున్నాయి కదండి. ఈ సైడ్ ఏమో దేవుడి మందిర్ అండి, ఇలా వాల్కి ఫిట్ చేశారు.
ఇప్పుడు కూడా దీపాలు వెలుగుతున్నాయండి. ఎప్పుడు ఆంటీ ఆఫ్టర్నూన్ కూడా పూజ చేస్తారండి. కింద చూడండి వినాయకుడు ఎంత బాగున్నారో. ఇక్కడ వా పక్కనేమో వాటర్ ఇలా పడుతూ ఉందండి. కమలం కూడా పెట్టారు, పసుపు కుంకుమ. చూడండి ఎంత నీట్గా ఉంచుకున్నారు ఇల్లుని. ఈ డోర్ ఎదురుగుండానే ఇలా సోఫా సెట్ వేశారండి. ఇది వరకు కూడా ఇదే సేమ్ మోడలే కదండి ఇక్కడ ఇల్లు అన్నీని. ఇది వరకు కూడా ఇలాగే ఉండేది. ఇది చూడండి గుమ్మానికి చిన్నప్పుడు గుర్తొస్తున్నాయి కదండి. చిన్నప్పుడు మేము కూడా ఇలా తయారు చేసామండి గుమ్మానికి ఇవి. ఇప్పుడు గుమ్మానికి చిలకలు కూడా తయారు చేసామండి. ఇప్పుడు ఆ మెటీరియల్ అమ్ముతారో లేదో కూడా తెలియదండి. అన్నిట్లో ఉండేదాన్ని అండి. ఎవరు ఏది చేస్తుంటే అది నేను కూడా నేర్చుకునేదాన్ని. చూడండి నేను వీడియో తీస్తున్నాను కదా, అద్దం కనపడితే చాలు నేను కనపడుతున్నాను. ఇలా డ్రెస్సింగ్ టేబుల్ అండి. ఇదంతా వుడ్ వర్క్ చేయించుకున్నారండి ఇల్లంతా, చాలా బాగుందండి. ఎందుకంటే ఆంటీ ఓపెన్ చేస్తున్నారు చూడండి, అన్నీ నీట్గా సర్దుకున్నారు. ఈ మొన్న గృహప్రవేశం గిఫ్ట్లు వచ్చినాయండి. ఇలా సర్దుకంటే అండి ఎవరైనా వచ్చినా మనం ఏదైనా చేసి ఇవ్వడానికి కూడా ఇందులో పెట్టి ఇవ్వడానికి ఈజీగా ఉంటుంది. అదే ప్యాక్లోనే ఉందనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు ఎదురుగుండా ప్యాక్ ఓపెన్ చేయడం కూడా కష్టంగానే ఉంటుంది కదండి. ఇలా పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుందండి మనకి. అంకుల్ అండి హాల్లో పెట్టుకున్నారు ఫోటోని. ఇది కిచెన్ రూమ్ అండి. చూడండి ఎంత బాగుందో, నీట్గా పెడతారండి ఆంటీ. ఏ ఇల్లు ఎప్పుడూ నీట్గా ఉంటుంది ఎప్పుడు వెళ్ళినా అండి. ఎక్కువ గార్డు గోడకు పెట్టారండి ఇక్కడ. ఈ వాటరే వాడతారు. ఇక్కడ మాకు కావేరీ నీళ్ళు రావండి, ఇంకా అపార్ట్మెంట్కి ఇవ్వలేదు, ఎప్పుడు ఇస్తారో తెలియదు. చూడండి బాక్సులన్నీ నీట్గా పెట్టారు. ఇదిగోండి చిమ్లీ వచ్చింది. ఈ చిమ్లీ అసలు నా మాట వింటలేదండి. ఆన్ అవ్వమంటే అస్సలు ఆన్ అవ్వట్లేదు. అంటే అంటే ఈజీగా ఆన్ ఆన్ అవుతుందండి. అంతే కదండి, ఎవరింట్లో వస్తువులు వాళ్ళ మాట వింటాయి, మన మాట ఏమైనా వింటాయా? వినవు కదండి. చూడండి ఇప్పుడు ఆంటీ అంటారు, ఆన్ అయిపోయింది. చూడండి ఒక్కసారిగా ఆన్ అయిపోయింది ఆంటీ అంటే. ఈ చిమ్లీ ఉండడం మంచిదండి, ఆయిల్ మచ్చలు ఏం పడకుండా ఉంటుందండి. ఎందుకంటే ఆఫ్ చేస్తున్నారు, ఆఫ్ అయిపోయింది.
ఆఫ్ అయిపోయింది. ఇప్పుడు నేను అంటానండి, అసలు ఆన్ అవుతుందో లేదో చూద్దాం. చూడండి ఆన్ అవ్వలేదు. ఇంకోసారి అంటున్నా ఆన్ అవ్వలేదు. ఎన్నిసార్లు అన్నా ఆన్ అవ్వట్లేదండి. అంతే అండి, మన మాట ఎందుకు వింటాయి? ఎవరెవరో వచ్చి అంటూ ఉంటే ఇవి ఎందుకు వింటాయండి? ఇట్లు కూడా తెలుసు. చూడండి ఆంటీ ఒక్కసారి అంటే ఆన్ అయిపోయింది. లైట్లు పెరిగినాయి. నేను ఆఫ్ చేస్తానండి ఇప్పుడు. చూడండి ఆఫ్ అవ్వట్లేదు. ఓ ఇంకోసారి కూడా వస్తానండి, అప్పుడు ఎందుకు ఆన్ అవ్వదో చూద్దాం. ఇదిగోండి అంటే ఆఫ్ చేస్తుంటే ఆఫ్ అయిపోతుంది. చూడండి ఆఫ్ అయిపోయింది. ఏంటో మరి. ఇదండి కిచెన్లో చూడండి, డోర్ ఇలా పైకి వెళ్తుంది. చూడండి డబ్బాలు బాక్సులు బాగున్నాయి కదండి. వాళ్ళ అబ్బాయి ఆన్లైన్లో తీసుకున్నారంటండి, చాలా బాగున్నాయి. మోడర్న్ కూడా బాగుంది కదండి, నాలుగు పడకలుగా ఉండి నీట్గా పెట్టుకున్నారా ఆంటీ. ఇలా కనిపిస్తేనే మంచివి. కొందరు అంటున్నారు ప్లాస్టిక్ వాడకూడదు అంటారు. ఏముందండి, మనం ఇది తీసుకుని కడిగే కదా యూజ్ చేసుకుంటాం ఏవైనా, అదే బాగా కడుక్కుని యూజ్ చేసుకుంటే మంచిగానే ఉంటుంది. స్టీలీ పెడితే నేమ్స్ రాసుకోవాలండి, ఏ డబ్బాలో ఏమో ఏది ఉందో తెలియదు, అంతే కదండి. చూడండి ఎంత నీట్గా సర్దుకున్నారో. ఇంకా ఫిఫ్టీన్ డేస్ అవుతుందేమో అండి, అంతే. ఫిఫ్టీన్ డేస్కి ఇల్లంతా నీట్గా సర్దేశారండి. ఇల్లు మారడం అంటే మాటలు కాదు కదండి. చూడండి ఎంత బాగా నీట్గా సర్దుకున్నారో. ఫ్రిడ్జ్లో కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా నీట్గా ఉంటే మన ఇంటికి కూడా వచ్చి మనం కూడా నీట్గా సర్దుకోవాలని ఉంటుంది కదండి. నేనంటే నేనైతే అలాగే చేస్తానండి ఎక్కువ. ఎవరైనా ఇల్లు చూస్తే నీట్గా ఉంటే మన ఇల్లు సరిగ్గా లేదనుకుని వచ్చి చేసిందే చేస్తూ ఉంటానండి. ఏంటో అది. ఇదిగోండి ర్యాక్లన్నీ కొత్తవి కదండి, బాగా ఈజీగా వస్తున్నాయండి. చాలా బాగున్నాయి ఇవి. ఆంటీ వాళ్ళ బృందావనం అండి ఇది. చాలా బాగుంటుందండి. ఆంటీ ఆంటీకి మొక్కలంటే చాలా ఇష్టం అండి. బాగా పెంచుతారు మొక్కలన్నిటినీ. చూడండి ఎన్ని మొక్కలు ఉన్నాయో. చిన్న బాల్కనీ అండి, పెద్ద బాల్కనీ ఏం కాదు. ఆ బాల్కనీ నిండా మొక్కలే అండి. తమలపాకు మొక్క అండి. ఇక్కడ వాళ్ళు తమలపాకు మొక్కలు కంపల్సరీ ఇంట్లో ఉండాలనుకుంటారండి, ఉంటే మంచిదంటారు. చూడండి ఎంత బాగున్నాయో.
అంటే నేను నైట్ వెళ్ళలేను, అందుకని కొద్ది రేటింగ్ తక్కువగా ఉంది. చూడండి ఇక్కడ కూడా మొక్కలు ఎన్ని ఉంటాయోనండి, చాలా బాగుంటాయి మొక్కలు. ఇలాగే బాల్కనీ నిండా మొక్కలే ఉన్నాయండి. ఆంటీ వాళ్ళ బృందావనం ఇది. చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఆంటీ వాళ్ళు ఇంకో బెడ్రూమ్ చూ చూపిస్తానండి. నేను ఎక్కడ వీడియో తీస్తుంటే అక్కడ అద్దం ఉంటే కన కనపడుతున్నానండి. ఇది కర్టెన్ రాడ్ అండి, ఇలా పెట్టారు. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది చూడండి, గూగుల్ గూగుల్తో మాట్లాడచ్చండి. మనం ఏది మాట్లాడితే దానికి ఆన్సర్ చెప్తా ఉంటుందండి. చాలా బాగుంటుందండి, మనకు బాగా టైం పాస్ అవుతుంది, చాలా ఎంటర్టైన్మెంట్గా కూడా ఉంటుందండి. ఇప్పుడు ఆల్మోస్ట్ చాలామంది ఇంట్లో ఉందనుకోండి.
ఓహో! మనం ఏది అడిగినా చెప్తది.
ఇప్పుడు మీరు కూడా ఏంటండి,
Okay Google, play song.
Song name చెప్పక్కర్లేదు.
Playing on YouTube Music.
ఇప్పుడు అడుగు. మనం ఏ డౌట్ అడిగినా కూడా చెప్తదంటండి. ఆ!
Okay Google, play.
Kannada song.
ఇదిగోండి ఇక్కడ ఇంకో అద్దం అండి. ఇది ఒక డ్రెస్సింగ్ టేబుల్. ఈ రూమ్లో వీళ్ళ అబ్బాయిలు ఉంటారు కదండి, ఇవన్నీ అబ్బాయిలకు సంబంధించినవి.
ఓ! రోజు వాడతారంటే?
ఇవి చూడండి, ఇవి చూస్తే నేను నెయిల్ పెయింట్లు అనుకున్నాను, అవేం కాదండి,
ఏంటంటే ఇవన్నీ?
ఏటేటో పెట్టుకున్నారు అంతా అదే.
అంతే. మన నెయిల్ పెయింట్ లాగా కనిపిస్తుంది.
Deodorant.
ఇవన్నీ అబ్బాయిలకి సంబంధించినవి. చూడండి ఎంత నీట్గా పెట్టుకున్నారు. లేడీస్ రూమ్ అంటే లేడీస్కి సంబంధించిన అన్నీ ఉంటాయి కదండి. మనకైతే ఈ ర్యాక్లే సరిపోవు కదండి. ఈ కింద కూడా చూడండి ఇలాగ ఉంది. ఇక్కడ నేను స్టూల్ ఉంటుందేమో అక్కడ కూర్చొని చేసుకోవచ్చు కదండి. లేడీస్కి అయితే అలా బాగుంటుంది. వీళ్ళన్నీ ఫైల్స్ అవి పెట్టుకున్నారు. ఇది ఇటువైపు ఒక బాత్రూమ్ ఉందండి, ఇటువైపు ఒక బాత్రూమ్, రెండు బాత్రూమ్స్ అండి. ఇది వాష్ బేసిన్.
ఆంటీ వాళ్ళ బృందావనంలో కూర్చుని వేడి వేడి టీ తాగుతా ఈ మొక్కలన్నిటితో మాట్లాడుతూ కబుర్లు చెప్తూ ఉంటే ఎంత బాగుంటుందండి. నాకైతే చాలా చాలా నచ్చుతుందండి అది. చూడండి, అన్ని మొక్కలు మనతో మాట్లాడుతున్నట్టే ఉంటాయండి. కూడా మీ ఇంట్లో మొక్కల దగ్గర మీరు కూర్చుని టీ తాగుతూ వాటితో కబుర్లు చెప్తున్నట్టుగా ఫీల్ అయ్యారా ఎప్పుడైనా? అలా ఫీల్ అయితే నాకు కామెంట్స్లో తెలియచేయండి, నేను కూడా హ్యాపీ ఫీల్ అవుతాను. ఓకే అండి, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను.